గడిచిన ఎన్నికల్లో ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏది ఎలా ఉన్నా గ్రాండ్ గాలా విక్టరీ సాధించింది. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియచేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీ బీజేపీ Pawan Kalyan గారికి, వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతాభివందనాలు తెలియచేసుకుంటాను. ఎంతో చేశాం, ఇంకెంతో చేయాలని అనుకున్నాం. ప్రజలు మా ఆలోచనలకు కళ్ళెం వేశారు. అందుకు ఇది బ్రేక్ అయింది. ఈ బ్రేక్ త్రూ ప్రజెంట్ గవర్నమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను తెలియజేసుకున్నాను. క్యాడర్ను మరొకసారి క్యాడర్కి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మనస్థైర్యంతో, గుండె నిబ్బరంతో హుందాగా వ్యవహరించాలని నేను కోరుకుంటూ ఈ పార్టీ విజయం కోసం అహరహం రాత్రనక పగలనక ఎండనక వాననక గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమం కానీ, అలాగే ఈ సంక్షేమ కార్యక్రమాలు కానీ, డెవలప్మెంటల్ కార్యక్రమాలకు కానీ నాతో పాటు పరుగులు తీసుకుంటూ వచ్చినటువంటి కార్యకర్తల ఉత్సాహం, అలాగే ఈ రోడ్లకు సంబంధించి అయితే మన నుంచి జల్లిపేట వరకు, రోలుగు నుంచి తానేం వరకు, అలాగే ఇటు వావిలపల్లి గూడెం నుంచి పోలాకు వరకు, అలాగే ఇటు మెయిన్ రోడ్డు వరకు ఈ రోడ్లన్నీ వేశారు. ఇవన్నీ కూడా పరిరక్షించబడాలి. పరిరక్షించబడి ప్రజలకి ఉపయోగంలో ఉపయోగంలోనికి తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తర్వాత వారిచ్చినటువంటి ఎన్నికల హామీలను, వారు చేసినటువంటి ఎన్నికల వాగ్దానాలు తూచా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైతే క్యాలెండర్ ఇయర్ ప్రకటించి నూటికి తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చారో ఆ విధంగా మీకు మీరు నెరవేర్చాలని, ఎన్నికల హామీలంటే అది ఒక బైబిల్ అని, ఎన్నికల హామీలంటే ఒక ఖురాన్ అని, ఎన్నికల హామీలంటే ఒక భగవద్గీత సూక్తులు లాంటివి గుర్తుపెట్టుకొని మీరిచ్చిన హామీలను మేమైతే నైంటీ నైన్ పర్సెంట్ పూర్తి చేసాం, మీరైతే శతశాతం పూర్తి చేయాలని ఆ భగవంతుడు మీకు ఎల్లవేళలా మీకు ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
Please subscribe Dot News.